నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు, వ్యవసాయ కూలీల వ్యతిరేక విధానాలకు నిరసనగా మండల కేంద్రంలో ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు నరహరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చాలా చట్టాలను తీసుకొచ్చి వెట్టిచాకిరీ చేయిస్తుందని మండిపడ్డారు. ఆశా, అంగన్వాడీ కార్యకర్తలకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ కనీస వేతనం అమలు చేయాలని, మధ్యాహ్న భోజన పథకం పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని, ఎన్హెచ్ఏఎంకు బడ్జెట్ పెంచి బలోపేతం చేయాలని, నలభై ఐదవ ఐఎల్సి సిఫార్సుల ప్రకారం ఆశాలను కార్మికులుగా గుర్తించాలి, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆశాలకు, అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఉపాధి హామీ పథకాన్ని విస్తరింపచేసి పని రోజులు రెండు వందలకు, కనీస వేతనం రోజుకు ఆరు వందలకు పెంచాలని, ధరల పెరుగుదలను అరికట్టాలి, ఆహారం మరియు నిత్యావసర వస్తువులపై జీఎస్టీని ఉపసంహరించాలి, పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్పై కేంద్ర ఎక్సైజ్ సుంకాన్ని గణనీయంగా తగ్గించాలి, అట్టడుగు వర్గాలపై అణిచివేతను అరికట్టాలి, సామాజిక న్యాయాన్ని కాపాడాలి, నాణ్యమైన ఆరోగ్యం, విద్యను అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రకళ, లక్ష్మి, అనురాధ, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అమలు చేయాలి, ఎస్పిఎస్ ని అమలు చేయాలి, అమలు చేయాలి, ఎస్పిఎస్ ని అమలు చేయాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నల్ల చట్టాలని నాలుగు కోట్లుగా నిర్వహించి దాన్ని మరీ ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అంగన్వాడీ టీచర్లను కానీ, ఆశా వర్కర్లను కానీ మధ్యాహ్న భోజనం పథకంలో ఉన్నటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, వాళ్లకు ఈఎస్పిఎస్ ని అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు కేంద్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వము నల్ల చట్టాలను తీసుకొచ్చి అనేక విధాలుగా స్కీమ్ వర్కర్లను మొత్తాన్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటల పన్నెండు గంటలు పెంచుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఎస్పిఎస్ ని అమలు పరచాలని చెప్పేసి అక్కడ వాళ్ళకి ఆ అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయా వర్కర్లకు కానీ మధ్యాహ్న భోజనంలో ఏదైనా సమస్యలు వస్తే ఆ ప్రభుత్వ హాస్పిటల్లో ఉచిత విద్య ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు సిఐటి కేంద్ర కమిటీ పిలుపు మేరకు మొత్తం గ్రామీణ బంద్లో విజయవంతం చేస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ సహకరించి ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులు కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజనం పథకంలో ఉన్నటువంటి అందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచే వరకు మేము ఈ పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి ఇవ్వాలి.
మీరు పెట్టుకున్నందుకు లాగిండ్రు ఆడ.
జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి, అన్న రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్, జిందాబాద్. పర్మనెంట్ చేయాలి, అంగన్వాడీ ఆశా టీచర్లను పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, స్కీమ్ వర్కర్లను అందరినీ పర్మనెంట్ చేయాలి. సిఐటియు అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి.
రండి అమ్మ, అక్కడ రండి, ఆ గొడవకు పండి. కొంచెం వెనక్కి జరగండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్ అందరు కలిపి ఒకరు ఒకరు ఆ.
నువ్వు వచ్చినావు, దింపుకో. పెడుతుండ్రు.
అది బ్యానర్.